కామెంట్లో ఒక అన్నయ్య హోమ్ థియేటర్ గురించి కనుక్కోమన్నారు. టైం అయిపోయింది. Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఇది రంజాన్ నెలలో 8వ రోజు. సక్సెస్ఫుల్గా 7 రోజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ రోజు 8వ రోజు. అయితే ఇన్కేస్ ఎవరన్నా కనుక ఆ 7 రోజులు వీడియోలు మిస్ అయితే కనుక మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్టులు అయితే ఉన్నాయి, ఒకసారి అవి చూడండి. చూసిన తర్వాత ఇది కంటిన్యూ వీడియో అన్నమాట. వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నాకు సపోర్ట్ చేయాలంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటిలాగానే మేడం గారు విలాజ్ దగ్గరికి వెళ్ళి 8 బాక్సులు కుబ్బుసులు తీసుకురమ్మన్నారు. ఇప్పుడు నేనైతే విలాజ్ దగ్గరికి వెళ్తున్నాను. క్యార్ఫోర్లోనూ మొత్తం సిగరెట్ల షాప్ ఉంది చూడండి. ఇవన్నీ కూడా సిగరెట్లే. 16 రియాలు అంటండి. బాక్స్ అయితే ఇలా ఉంటుంది. 20 పీసులు అయితే ఉంటాయండి ఇందులోను. ఎన్ని కంపెనీలు ఉన్నాయో ఇవన్నీ ఒక్కలు ఆగుతారు కదా, ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నమాట. కామెంట్లోనూ ఒక అన్నయ్య హోమ్ థియేటర్ గురించి కనుక్కోమన్నారు. ఇక్కడికి వస్తే హోమ్ థియేటర్ అవైలబుల్ లేదంటనే. సౌండ్ బార్ అయితే ఉంది, LG 749 రియాలు. అంటే మన దగ్గర దగ్గర దగ్గరగా ఒక 16,000 అలా ఉంటుంది. దాంతోపాటు ఇలాంటి సబ్ ఊఫర్ అయితే ఇస్తారంట. తర్వాత ఇంకోటి కూడా చూపించారని, ఇది సౌండ్ బారే 1699, 1700 అంటే దగ్గర దగ్గర మన దగ్గర 34,000. స్పీకరు, ఇదొక స్పీకరు, ఇదేమో సరౌండింగ్ స్పీకరు, ఇదేమో సబ్ ఊఫర్ అనమాట. ఇలా సెట్ చేసుకోవచ్చు అన్న. ఇక్కడ అన్నీ కూడా ఇంక అన్ని సౌండ్ బార్లు ఉన్నాయన్న. హోమ్ థియేటర్లో అయితే ఇప్పుడు ఎవరో వాడతలేదు అనుకుంటా. 2 రోజులు అయిపోయింది, 2 గ్యాస్ బండ్లు కూడా అయిపోయింది.
2 రోజులకోసారి 2 గ్యాస్ బండ్లు అయిపోతున్నాయంటే చూడండి ఎంత వంట చేస్తున్నారు నెలలో. ఉకుదులోకి వెళ్ళి బండిలో పెట్రోల్ లేదు, పెట్రోల్ కొట్టించి అక్కడే గ్యాస్ బండ్లు కూడా ఇస్తారు. అక్కడే 2 గ్యాస్ బండ్లు తీసుకుండి అటు నుంచి అటు సమోసాలకి వెళ్ళాలి. ఇంకా
బ్రదర్ 100 అది కార్డ్ ఎదురుగా కనిపిస్తుంది కదండి, అదే సిద్రా సూపర్ మార్కెట్. అక్కడికి వెళ్ళి 2 గ్యాస్ బండ్లకి బిల్లు తీసుకుంటే అక్కడ చూడండి గ్యాస్ బండ్లు ఆల్రెడీ అన్లోడ్ అవుతున్నాయి చూసారా. అక్కడ ఒక సెక్యూరిటీ ఉంటారు. అక్కడికి వెళ్ళి బిల్లు చూపిస్తే కనుక మనకి 2 గ్యాస్ బండ్లు అయితే ఇచ్చేస్తారు. పక్కన హ్యాండిక్యాప్టర్ పార్కింగ్ ఉంది చూసారా. ఇక్కడ ఓన్లీ హ్యాండిక్యాప్టర్ వాళ్ళు మాత్రమే పార్కింగ్ చేయాలన్నమాట. నార్మల్ కార్లు పార్కింగ్ చేయకూడదు. 2 గ్యాస్ చూడండి. ఇది 8వ రోజు, 8వ రోజు కూడాను పంచి పెడుతున్నారు చూడండి. ఆడ లోపల చూడండి పెద్ద క్యూ అయితే ఉంది లోపల జనం. అదిగోండి చూడండి, అదంతా జనం ఇంక లైన్లో వెళ్తున్నారు.
అలా టేబుల్ మీద పెట్టేస్తున్నారు అన్నమాట. మనకు సిగ్నల్ పడిపోయింది. పల్లెటూరు నుంచి సిటీలోకి వస్తే ఎలా ఉంటుందో ఇక్కడికి వస్తే అలా ఉంటుందండి. ఈ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం ఇదే పెద్ద ఏరియా, ఇదే అజ్జియా. ఇక్కడ షాపులన్నీ ఉంటాయి అనమాట. బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటాయి, కేరళ వాళ్ళు ఉంటాయి, పాకిస్తాన్ వాళ్ళు ఉంటాయి, కార్లు రిపేరింగ్ అన్నీ దొరికేస్తాయి ఇంక ఇక్కడ. దీన్నే అజ్జియా అంటారు. నేను తెల్లారు లేస్తే ఇంక ఇక్కడే ఉంటాను ఇంకా. పంజాబీ సమోసా, వంకాయ బజ్జీ, చికెన్ రోలు, సమోసా, వంకాయ బజ్జీ, ఏదో బ్రెడ్ బజ్జీ అంటండి కొత్తగా ఉంది. శనగలు, కోడిగుడ్లు, ఆలు బజ్జీ, పకోడీ. మేడం గారు ఈ రోజు ఏంటో తక్కువ సమోసాలు తీసుకున్నారు. 1000 రూపాయలు బిల్ అయింది మన ఇంటి దగ్గర డబ్బులు. ఇక్కడ 50 రియాల్లో.
ఒక్క నిమిషం అండి, అసలు మీరు లైక్ చేసారు లేదు చూస్తున్నాను వీడియోని. ఎంత దారుణం అండి ఇదే. లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కత్తను మొత్తం మడతెట్టి మీ ఫోన్ అలా తీసుకొచ్చేస్తాను అంతే. చూస్తున్నారు కదా మన పనితనం ఎలా ఉందోను.
మేడం గారు వాళ్ళ చుట్టాలకి ఏం పంపిస్తున్నారు చూద్దాం ఈరోజు. ఈ గేమాట్లు, ఆ తర్వాత ఈ 3 గిన్నెల్లోనూ భోజనం.
ఇప్పుడు కత్తెరమాల దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆ సారాలది అక్కడ అన్నమాట ఇల్లు. ఇప్పుడు అక్కడికి వెళ్దాం, let's go. Climate మాత్రం భలే ఉందిలేండి ఈ 3 డేస్ నుంచి కూడాను. చాలా బాగుంది, కూల్గా ఉంది, మబ్బు మబ్బులుగా. పెద్ద పెద్ద బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అండి ఇవన్నీ కూడా. ఒక్కొక్క ఇల్లు ఒక ఫ్యామిలీ ఉంటారు అంతే. అంత పెద్ద ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉంటారు అంతే. ఇదండి అక్కడ ఖత్తర్ వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూడండి. దేనికి దానికి ఏ సైడ్కి ఆ సైడ్కి రోడ్డు, అటుపక్క ఇటుపక్క. ఇదంతా కూడా ఒకరిదే, మళ్ళీని ఇదంతా కూడా ఒకరిదే, ఆ సైడ్ అంతా ఒకరిదే. అందుకే అంతంత పెద్ద పెద్ద ఇల్లులు వస్తాయి. ఇంకా భోజనాలు ఇచ్చే టైం ఆసన్నం అయిపోయింది. ప్రతి అరబీ వాళ్ళకి అలా మజ్లిస్ అయితే సపరేట్ ఉంటుందండి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి అలా కూర్చుంటారు. ఇల్లు చూడండి అబ్బా ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది ఇల్లు, సూపర్. మేడం గారు ఈరోజు ఏం స్పెషల్ ఇచ్చారు ఏంటో డ్రైవర్లకి భోజనం. ఆహా, ఇచ్చారండి pakodi, Punjabi samosa, sandwich, white rice, mutton curry, కుబ్బూస్ సలోనా, కుబ్బూసు, నార్మల్ కుబ్బూసు, టాంగో జ్యూస్, టీ.
ఈ ప్లేస్లో అయితే ఐదుగురం కూర్చొని భోజనం చేస్తామండి. ఇక్కడ మొత్తం కూడా ఐదుగురం కూర్చొని భోజనం చేస్తాను. కానీ వాళ్ళు ఉన్నదప్పుడు అయితే వీడియో తీయడాను, ఎందుకంటే మామూలుగా భోజనం చేస్తారు కదా అనేసి అయితే నేను వీడియో అయితే తీయను అన్నమాట.
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. أشهد أن لا إله إلا الله، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله.
أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
5 గంటల 47 నిమిషాలకైతే మామూలు అజాన్ వేసారండి. తర్వాత మళ్ళీ 6 గంటలకైతే మళ్ళీ ఇంకొకసారి అయితే ప్రార్థన చేస్తారు. అంటే ఒక పావు గంట గ్యాప్. భోజనం చేసిన తర్వాత మళ్ళీ అయితే వెంటనే ప్రార్థనలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. మళ్ళీ 7 గంటల 18 నిమిషాలకైతే మళ్ళీ ఇంకోసారి అజాన్ వేసారండి. మా మేడం గారు ఇంటి దగ్గర బయట చూడండి, సరదాగా సెటప్ చేశారు. అలాగా అందరూ కూడా ఫ్యామిలీ అంతా అక్కడ కూర్చుంటారు, సరదాగా టీవీ చూస్తారు, అక్కడే భోజనం చేస్తున్నారు. క్లైమేట్ కూల్గా ఉంది కదా, ఇంకా అక్కడే అన్నమాట భోజనం చేస్తున్నారు.
ఇప్పుడు టైం అయితే 10 అయితే అవుతుంది. ఈ కార్ని అయితే ఆయిల్ సర్వీసింగ్ అయితే తీసుకెళ్ళాలి తైసీర్కి. నాకు ఇక్కడి నుంచి 2 కిలోమీటర్ల దూరం.
ఇక్కడ అన్ని కార్లన్నీ అయిన తర్వాత అయితే నా కార్ వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే బిల్లు మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని చూసే సీరియల్ ప్రకారం అయితే చేస్తారు ఆయిల్ సర్వీసింగ్.
గల్ఫ్ దేశాల్లో ఉండే రాత్రి పగలకి పెద్ద తేడా ఏమి ఉండదండి. 24 గంటలు కొన్ని ఆఫీసులు తీసే ఉంటాయి, 24 గంటలు కొన్ని సెంటర్లు తీసే ఉంటాయి, 24 గంటలు కొన్ని సూపర్ మార్కెట్లు తీసే ఉంటాయి. అందుకని పెద్ద ఇబ్బంది పడవసరం లేదండి రాత్రి పగలని. టైం అయితే 11 గంటల 50 నిమిషాలు అయితే అయ్యిందండి. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సక్సెస్ఫుల్గా అయితే 8 రోజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. రేపు 9వ రోజు అయితే స్టార్ట్ అవుతుంది. మీతో పాటుగా నేను కూడా రేపు పొద్దుట ఎలా జరుగుతుంది ఏంటనేది ఎదురు చూస్తున్నాను. రేపు పొద్దుట వీడియోతో మళ్ళీ కలుస్తానండి. itlumeechiranjeevi. జై హింద్.